తెలంగాణలో ప్రముఖ కవయిత్రి రాజకుమారి ఇందిరాదేవి ధన్రాజ్గిర్ కన్నుమూత. ప్రముఖ కవయిత్రి రాజకుమారి ఇందిరాదేవి ధన్రాజ్గిర్ మంగళవారం హైదరాబాద్ గోషామహల్ ప్రాంతంలో జ్ఞాన్ బాగ్ ప్యాలెస్లో కన్నుమూశారు. ఆమె దివంగత కవి గుంటూరు శేషేంద్ర శర్మ భార్య. రాజకుమారి ఇందిరాదేవి చిత్రకారిణి, రచయిత్రి, కవయిత్రి. అల్లా ఇక్బాల్, గాలిబ్, అరబిందో రచనల నుంచి ప్రేరణ పొంది ఇందిరాదేవి సాహిత్యం వైపు మళ్లారు. యుక్త వయసు నుంచి ఫోటోగ్రఫీపై ఆసక్తితో ఫోటోల సేకరణ మొదలుపెట్టారు. 1964లో ఆమె మొదటి కవితా సంపుటి the apostle పేరుతో ప్రచురించారు. 1965, 1966లోనూ ఆమె పుస్తకాలు ప్రచురమయ్యాయి. ఆమె ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హిందీ అకాడమీకి మొదటి అధ్యక్షురాలిగా, ఉర్దూ అకాడమీకి చైర్పర్సన్గా పనిచేశారు. 1973లో world poetry society inter continental అధ్యక్షుడు కృష్ణ శ్రీనివాస్ ఆమె పేరును సాహిత్యంలో నోబెల్కు నామినేట్ చేశారు. ఈ గౌరవాన్ని పొందిన మొదటి భారతీయ మహిళ కూడా ఈమె. ఈమె హైదరాబాద్లో అయితే ఉంటారు. సో ఈవిడైతే చనిపోవడం అయితే జరిగిందనమాట. సో హైదరాబాద్ అంటే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ఒక కీలక కవయిత్రి, రచయిత్రిని అయితే పోగొట్టుకున్నాం అని చెప్పేసి ప్రముఖులు అయితే తెలియజేయడం జరిగింది. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.